జాతీయ స్థాయిలో బీసీ పులగనను జాతీయ స్థాయిలో బీసీ పులగనను జాతీయ స్థాయిలో బీసీ పులగనను బీసీల జమాన జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు జనాభా తమాషా ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు ఈరోజు బీసీలకు జనాభా సమస్య ప్రకారం విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ కల్పించాలని అంతేకాకుండా జనవరి ఇరవై ఇరవై ఐదులో చేపడుతున్నటువంటి జాతి గణ గణనలో బీసీ కులగణన చేపట్టి బీసీలకు ఎంత శాతం ఉన్నారో వాళ్ళ జనాభా సమాస ప్రకారం అన్ని రంగాల్లో రిజర్వేషన్ కల్పించాలని డిసెంబర్ ఐదు ఆరు తేదీలలో చలోటి కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం ఐదో తారీఖు రోజు ఢిల్లీలోని జంతర మంతర్ ముందు పెద్ద ఎత్తున ధర్నా మరియు అంతేకాకుండా ఆరో తారీఖు రోజు అన్ని పార్టీలతోనే అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తా ఉన్నాం ఈ రోజున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీలను ఓట్లు వేసే యంత్రాలుగానే వాడుకుంటున్నాయి కానీ ఈ రోజు బీసీలకు రాజ్యాధికారం కల్పించిన అన్ని రాజకీయ పార్టీలు కూడా విఫలమైతా ఉన్నాయి ఈ రోజు ఏదైతే ఉందో రాత్రికి రాత్రే నరేంద్ర మోడీ గారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొచ్చి బీసీల నోటికాడి కాడి ముద్దలు లాక్కునేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది ఈ రోజు బీసీలకు ఏదైతే ఉన్నదో ఎనభై మార్కులు వచ్చినా జాబ్ రాకుండా కేవలం అరవై అరవై ఐదు మార్కులు వస్తే అగ్ర కులాలకు జాబ్ వచ్చిన పరిస్థితి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం మాకు కూడా జనాభా శాఖ ప్రకారం రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ యొక్క పోస్టర్ రిలీజ్ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఇప్పుడు మన బీసీ కుల సంఘాల జేఏసీ కన్నర్ రాయేశ్వర యాదవ్ అని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను ముఖ్యంగా మేమెంతో మాకంత దాన్ని మేమెంతో మాకు మా మాకెంత నినాదంతో బీసీలంతా ఏకమై రాబోయే రోజుల్లో బీసీల రాజ్యాధికారం కోసము కొట్లాడుతున్న సమయంలో ఈరోజు